Hey guys, welcome back to my channel Sowmya's Sangathulu. I'm back with another beautiful vlog అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please guys do subscribe and support. And అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Because నేను ఇలా వీడియో పెట్టగానే మీకైతే అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఏంటి నేను ఎక్కడ ఉన్నాను చూస్తున్నారా? అది చెప్పడం కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మా అక్క బావ యుఎస్లో ఉంటారండి. సో అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, పూజ ఉంది. దానికోసం అయితే మేము నల్గొండకు వచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి డే 1. అండ్ పూజ అని చెప్పాను కదా, ఈ పూజలో నేను చాలా చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను. అవి మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి లాస్ట్ ఇయర్ మా అక్క బావ ఇండియాకి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 10-15 డేస్ మేము కూడా ఉన్నామండి. అండ్ ఇక్కడికి వస్తే అదేంటో తెలియదు కానీ మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా మెమరీస్ కూడా ఉన్నాయి లాస్ట్ ఇయర్ అయితే. అండ్ ఇక్కడ నేను కాసేపు అలా బయటకు వచ్చేసి అన్ని మొక్కల్ని చూస్తున్నాను అనమాట. ఈ చెట్టు గుర్తున్నా అండి, బుక్లో పెట్టుకుంటుండే కదా చిన్నప్పుడు.
ఏం చేస్తున్నావు ఆశు నువ్వు? ఫోన్ చూస్తున్నావా? ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు ఊరికి? తెలీదా? నాకు కూడా తెలీదు.
మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిందండి. సో కాసేపు అలా రిలాక్స్ అయిపోయి ఇంక అందరం కలిసి లంచ్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ అసలు. నాకైతే ఆల్మోస్ట్ ఒక వెజ్ బఫేకి వచ్చిన ఫీల్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడే కాదండి, ప్రతిసారి అంతే. 1 or 2 కర్రీస్తో మాత్రం అస్సలు పెట్టరు, దానికంటే ఎక్కువే ఉంటాయి. ఎన్ని వెరైటీస్ ఉంటాయి అసలు. నేనైతే అత్తయ్య చేసే ఫుడ్కి అయితే అబ్బా చాలా పెద్ద ఫ్యాన్ని. ఎప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడల్లా నేను అనుకుంటాను కొద్దిగా తినాలి కొద్దిగా తినాలి అని. కానీ అక్కడికి వెళ్ళగానే ఆటోమేటిక్గా మంచి టేస్ట్ ఉంటాయి కదా. సో ఇంకా నేనైతే తినాల్సిన దానికంటే కూడా డబల్ తినేస్తాను అనమాట. సరే వెయిట్ గురించి తర్వాత చూసుకుందాంలే అన్నట్టు. మళ్ళీ అందరు కుక్ చేసినా కానీ ఆ టేస్ట్ రాదండి. ఒకవేళ నేనే ఆ రెసిపీ కనుక్కొని చేసినా కానీ ఆ టేస్ట్ అయితే రాదు. Because ఆ చేతు తీరు అని అంటారు కదా కొంతమందిది, అంతే అనమాట. చాలా యమ్మీ ఉండే ఫుడ్ అయితే నాకైతే చాలా నచ్చింది. ఇలా అందరం ఇంతమంది మేము ఒకటే చోట కూర్చొని కలిసి భోజనం చేయడం అనేది చాలా బాగా అనిపించిందండి. ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు కొద్దిగా నెయిల్ పాలిష్ అండ్ గోరింటాకు పెట్టుకుంటే ఆ ఫంక్షన్ అన్న ఫీలింగ్ ఇంకాస్త డబల్ అవుతుంది కదండి. అందుకే మేమైతే లంచ్ చేశాక కాసేపు అయితే ఇంకా నెయిల్ పాలిష్ ఇవన్నీ పెట్టుకుంటున్నాం అనమాట. నేను యాక్చువల్గా బస్లోనే నా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. నాకు పెద్దగా డిజైన్స్ అవన్నీ అయితే నచ్చవు. నాకు చుక్కలే బాగా అనిపిస్తాయి. చుక్కలకున్న అందం అదేంటో డిజైన్స్ వేసుకున్నా కానీ అంత బాగుండదు అన్నట్టయితే అనిపిస్తుంది. సో నేనైతే చుక్కలే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కకి, అక్క వాళ్ళకి అండ్ అత్తయ్యకి అయితే పెట్టేశాను. మీరు కమెంట్స్లో చెప్పండి, మీకు చుక్కలు పెట్టుకోవడం ఇష్టమా లేకపోతే డిజైన్స్ ఇష్టమా అనేసి. ఇక్కడికి వస్తే అదేంటో తెలియదండి, అసలు ఎన్నో ఇయర్స్ నుంచి పరిచయం ఉన్న వాళ్ళలాగా అనిపిస్తారు వీళ్ళందరూ కూడా. చాలా బాగా మాట్లాడతారు, రిసీవింగ్ కానీ అండ్ మింగిల్ అవ్వడం కూడా ప్రతి ఒక్కరు, ఓన్లీ అత్తయ్య వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరు చాలా బాగా మాట్లాడతారు. మీరు ఇంతవరకు చూసింది ఓన్లీ అత్తయ్య అండ్ అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళని మాత్రమే, కానీ ఇంకా చాలామంది ఉన్నారు. బావ వాళ్ళ చాలా పెద్ద ఫ్యామిలీ అండ్ కజిన్స్ కూడా చాలామంది ఉన్నారు. సో అప్కమింగ్ వీడియోలో అయితే మీరు చూస్తారు అదంతా కూడా. అండ్ ఇక్కడ పూజకి కావాల్సిన పూలు అవన్నీ కూడా మమ్మీ ఇంకా అక్క వాళ్ళు గుచ్చుతున్నారనమాట. అండ్ ఒక ఫంక్షన్ అని చెప్పాను కదండి, అదేంటంటే పూజ అన్నమాట. దేవుడి కళ్యాణం. దేవుడి కళ్యాణం అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది శ్రీరాముడి కళ్యాణం. బట్ ఇక్కడ జరిగేది మాత్రం ఉప్పలమ్మ కళ్యాణం అండి. ఆ పూజ కోసమే మేమైతే అక్కడి నుంచి వచ్చాము. అండ్ అవును, నేను కూడా ఫస్ట్ టైం విన్నప్పుడు అయితే షాక్ అయ్యాను. Because మాకు వరంగల్ సైడ్ కానీ హైదరాబాద్ సైడ్ కానీ అంటే ఇలా ఇంటి దేవుడు అని ఉంటారు, కానీ కళ్యాణం అంటే దేవుడి కళ్యాణం అని అలా చేస్తారని మాత్రం తెలీదు. అది కూడా చాలా గ్రాండ్గా చేస్తారనమాట. అది కూడా ఇక్కడ ఇంట్లో కాదండి, బావ వాళ్ళ సొంతూరులో పొలాల దగ్గర అక్కడ చేస్తారనమాట, పల్లెటూరిలో. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ టెంట్ హౌస్ సామాన్ కానివ్వండి, లేకపోతే ఇంట్లో ఇంతకుముందు పేపర్ ప్లేట్స్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి అయితే ఆ సొంతూరుకి అనేది అన్ని ట్రాక్టర్లు అయితే తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచే మెయిన్గా అన్ని వంట సామాన్లు కానీ అలాంటివన్నీ చిన్న చిన్నవి అయితే పట్టుకొని వెళ్ళారనమాట అక్కడికి. ఫస్ట్ టెంట్ హౌస్ సామాన్ అవన్నీ వెళ్ళాక కూడా ఇంకా మేము కూడా స్టార్ట్ అవ్వాల్సిన టైం అయితే వచ్చేసింది. ఆ లోపు అయితే ఫస్ట్ అక్క వాళ్ళ ఆడపడుచు అండ్ అత్తయ్య వాళ్ళు దేవుడికైతే పూజ చేసి అక్క వాళ్ళ ఆడపడుచు మంగళారతితోనే ఏది స్టార్ట్ చేసినా కానీ ఇంటి మహాలక్ష్మితోనే స్టార్ట్ అవుతుంది కదండి. సో అక్క అయితే మంగళారతి పట్టుకొని వచ్చేసారనమాట. ఇంకా ఏదైనా మనం చేసేటప్పుడు అన్నీ మంచి జరగాలి అనేసి ఎవరైనా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ కూడా అంతే అనమాట. దేనికైనా సరే ఫస్ట్ మంగళారతి పట్టుకొని ముందుకొచ్చి అంత మంచి జరగాలి అన్నట్టుగానే ఇంకా మేము కూడా అయితే స్టార్ట్ అయిపోయాము. సో చూడండి, నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కువ బోర్ అయితే కొట్టిపివ్వను. సో చూడండి, చాలా కొత్త విషయాలు కానీ లేకపోతే బావ వాళ్ళ ఫ్యామిలీ కానీ అండ్ ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే చాలా తెలుసుకుంటారు. నేను లాస్ట్ టైం మిస్ అయ్యాను, కానీ ఈ టైం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంత బాగుంటుందా దేవుడు కళ్యాణము అనేసి అనిపించింది. మామయ్య వాళ్ళు కూడా మార్నింగ్ నుంచి చాలా బిజీగా ఉండే అండి. ఇంకా ఇంట్లో ఇంత పెద్ద ఫంక్షన్ ఉన్నప్పుడు ఎవరికైనా అసలు తీరిక దొరకదు. అందుకే మీకైతే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు కనిపిస్తున్నారనమాట వీడియోలో.
అండ్ ఇంకా మీరైతే ఈ నెక్స్ట్ వ్లాగ్ అయితే మిస్ అవ్వకండి, because పొలాల మధ్యలో ఎలా జరుగుతుంది ఏంటి, కజిన్స్ వాళ్ళతో నా హంగామా అంతా చూద్దురు కానీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే ట్రాక్టర్ స్టార్ట్ అవుతుంది. సో చెప్పాను కదా ఏదైనా స్టార్ట్ అయ్యే ముందే ఇంకా కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని ఇంకా అదైతే స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము స్టార్ట్ అయిపోవడమే. ఇక్కడ నుండి విలేజ్కి ఒక 40 or 45 minutes పడుతుందండి రీచ్ అవ్వడానికి. అండ్ ఇంకా నైట్ నుంచి అంతా స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పొలాల మధ్యలో అదంతా కూడా మీరు ఆ హడావిడి అనేది నెక్స్ట్ పార్ట్లో చూస్తారు. అండ్ మీరు చెప్పండి కమెంట్స్లో, మీరు ఇలాంటి కళ్యాణం అనేది ఫస్ట్ టైం వింటున్నారా లేకపోతే మీరు కూడా చేసుకుంటారా అనేది. Because నాకైతే ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా షాకింగ్ అనిపించింది. సో డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ నా ఈ స్వీట్ అండ్ షార్ట్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక కమెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. And thank you for watching my video. See you all in another vlog guys. Your Soumya signing off. Bye guys.